So hi friends, welcome to M K Vlogs. ఈరోజు మనం కంచి, arunachalam, pondicherry ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, అసలు ట్రాన్స్పోర్ట్ విధానం ఏంటి, ఫుడ్ ఎక్కడ తినాలి, ఎవ్రీథింగ్ మనం ఈ వ్లాగ్లో డిస్కస్ చేద్దాం. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఈ మూడు ప్లేసెస్ కంప్లీట్ చేయొచ్చు. Let's go to M K Vlogs. Please like, share, subscribe. So friends, మనం మన తెలుగు స్టేట్స్ నుంచి కంచి ఎలా రావాలి అంటే ఫ్లైట్ అవైలబిలిటీ ఉంది, ట్రైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి, అంతేకాకుండా బస్ కూడా ఉంది. మనం ఒకవేళ ఫ్లైట్కి రావాలంటే హైదరాబాద్ నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా చెన్నై ఫ్లైట్స్ ఉన్నాయి. మనం చెన్నై రీచ్ అయిన తర్వాత చెన్నై నుంచి కంచీపురానికి బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీని తర్వాత మనం ట్రైన్కి రావాలంటే మన తెలుగు స్టేట్స్ నుంచి వరంగల్, ఖమ్మం, విజయవాడ నుంచి ట్రైన్ ఉంది. Train number one six three six eight Tamil Sangamam Express. దీని గురించి మీకు డిస్క్రిప్షన్లో ప్రతిదీ చెప్తాను. అంతేకాకుండా ఈ ట్రైన్ మనం కంచీపురంలో దిగిన తర్వాత కంచీపురంలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి దిగుతాం. దిగిన తర్వాత kanchipuram నుంచి అక్కడి నుంచి ఇరవై రూపాయలు ఆటో ఛార్జెస్ తీసుకుంటారు. అక్కడి నుంచి మన హోటల్కి రీచ్ అవ్వచ్చు. హోటల్ మనం చూస్ చేసుకున్న hotel budget friendly hotel five hundred నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి మనం దర్శనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు. టైం చూసుకొని ఫ్రెండ్స్, ఇంకొక మంచి ఆలోచన ఏంటంటే గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వాళ్ళు ఓన్లీ నైట్ మాత్రమే చేయండి, డే టైంలో చేయకండి. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే బాగా ఎండలు ఉన్నాయి ఇక్కడ, ఎండల వల్ల మనం చేయలేకపోతాం. ఓన్లీ నైట్ మాత్రమే చూస్ చేసుకోండి. మేమైతే నైటే చూస్ చేసుకున్నాం. నైట్ నాలుగు గంటలు అయిపోయింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. అటు నుంచి అది అయిపోయిన తర్వాత అరుణాచలంకి గుడి దర్శనానికి వెళ్ళండి. గుడి దర్శనం కూడా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ మీరు ఫాస్ట్గా కావాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. arunachalam దర్శనం అయిపోయిన తర్వాత pondicherry కూడా వెళ్ళొచ్చు. pondicherry చాలా దగ్గర, అరౌండ్ హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనం pondicherry రీచ్ అవ్వడానికి arunachalam నుంచి బస్సెస్ అండ్ ట్రైన్స్ ఫెసిలిటీ ఉన్నాయి. ఒకవేళ మనం ట్రైన్స్ లో రావాలి అనుకుంటే తిరువన్నామలై స్టేషన్ నుంచి పాండిచ్చేరికి డైరెక్ట్ ట్రైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. In case direct trains availability లేకపోతే తిరువన్నామలై నుంచి విల్లుపురం స్టేషన్కి రావాలా. విల్లుపురం స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడ నుంచి పాండిచ్చేరికి బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి, లేదా లోకల్ ట్రైన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అక్కడ నుంచి మనం వచ్చిన తర్వాత మనం చూస్ చేసుకున్న హోటల్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ప్లేసెస్ లో ఫైవ్ హండ్రెడ్ కానీ స్టార్టింగ్ ప్రైసెస్ ఉన్నాయి. అది మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఫుడ్ కూడా ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. అక్కడ నుంచి మనం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. స్ట్రీట్స్, బీచెస్ ఇవన్నీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నాకు తెలిసి ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అవుతుంది. Until like, comment, share, subscribe to M K Vlogs. Thank you.